ఎవరైతే ఉన్నారో, ఎవరైతే థర్డ్ ఇయర్కి పోలేదో, ఇప్పుడు డిటెన్షన్ అయి ఉండారో వీళ్ళకి ఇమీడియట్గా థర్డ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్స్ ఆల్రెడీ 4-5 అయిపోయినాయి. థర్డ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ promotion వస్తుంది. తర్వాత వీళ్ళు ఏదైతే ఫెయిల్ అయ్యారో అది సప్లిమెంటరీ రాస్తారు. అదర్వైజ్ కాకుండా ఎగ్జామ్ అయితే మాత్రం డైరెక్ట్గా పాస్ చేయనైతే కుదరదు, అది తెలిసిందే అందరికీ కూడా. కాకపోతే కమిటీ వేసి ఒకవేళ మళ్ళీ వాల్యుయేషన్ పేపర్ చూపించడము అవన్నీ చేయడం చేపిస్తే చేపిస్తారు, దానికి డౌట్ లేదు. బట్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్లో ఇప్పుడు థర్డ్ సెమిస్టర్లో ఎగ్జామ్స్ అయిపోయినాయో, 4-5 ఎగ్జామ్స్ అయినాయి, ఆ ఎగ్జామ్స్ కూడా 1 మంత్లో మళ్ళీ అకాడమిక్ కౌన్సిల్లో పాస్ చేసి అకాడమిక్ కౌన్సిల్ అప్రూవల్ తీసుకున్న తర్వాత వాళ్ళ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేపిస్తాం.
మళ్ళీ పెట్టేసి
బట్ ఒకటి ఏంటంటే నా సబ్మిషన్, నేను ఒక ఎడ్యుకేషన్గా ఉన్నా కాబట్టి అది కూడా నా సైడ్ నుండి చెప్పాలి కాబట్టి, నేను బిజినెస్ మ్యాన్ కాదు, నేను అకాడమిషియన్ పర్టికులర్లీ, నేను చదువుకున్నా.
చేపిస్తారు మన రూల్ అంతే.
కాకపోతే పిల్లల్ని ఏదో 1-2 కేసులు ఏదో నా నోటీస్ రాకుండా ప్రాబ్లం అయి ఉండొచ్చు, అది నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది సముద్రంలో ఒకసారి చిన్న చిన్న జరిగి ఉండొచ్చు, బట్ నేను తప్పకుండా టేక్ కేర్ చేస్తాను. బట్ ఒకటైతే నాకు హనుమంతరావు అన్న కూడా ఇక్కడే ఉన్నాడు, పాస్ చదవకుండా పాస్ సబ్జెక్టులు అన్నీ కంప్లీట్ చేసి ప్రమోట్ చేసింది పాస్ చేసేసానంటే మాత్రం దయచేసి నా వల్ల కాదు.
లే అట్లా కాదు, as per norms, as per రూలే మాట్లాడుతున్నాము.
కాకపోతే వాళ్ళకి అన్యాయం చేయకుండా పేపర్లు చూపించమంటే చూపిస్తా, పేపర్లు చూపించమంటే చూపిస్తా,
Nothing we are
ఎన్ని మార్కులకు పాస్ అడగను, 20 మార్కులు తెచ్చుకోలేదు
వాళ్ళ నుంచి కమిటీ తీసుకొస్తా, పేపర్ చూపిస్తా. ఇప్పుడు మీరు అన్నట్టు మీ పిల్లల పేపర్లు ఒక వేరే ప్రొఫెసర్స్ పిలిపించి ఇవాళ నుంచి దాన్ని కూడా అకాడమిక్ కౌన్సిల్ ఏ స్టూడెంట్ ఫెయిల్ అయిపోయినా ఒకవేళ ఆ పేపర్ ఇస్తాం, పేరెంట్కి ఇచ్చేసి పిల్లలకి ఇచ్చేమో. దాని ప్రొసీజర్ అంటే ఏ ప్రొఫెసర్స్ మీరు రికమెండ్ చేస్తే ఒక ఉస్మానియా యూనివర్సిటీ కానీ లేకపోతే ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ కానీ వాళ్ళ ముందర పెట్టి మా ఫ్యాకల్టీ ఉండరు, వాళ్ళు కరెక్షన్ చేసిన తర్వాత మేము దాన్ని ఒకవేళ ఇన్ కేసు రెక్టిఫై అయితే రెక్టిఫై చేసుకుంటాం 100% తప్పకుండా పేపర్ కూడా చూపిస్తాం.
minimum education మనకు అదే కావాలి కదమ్మా.
అంటే నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. మొన్న చిన్నారెడ్డి గారు మాట్లాడితే లైట్ తీసుకుంటాడు ఈయన.
చిన్నారెడ్డి గారు మాజీ మంత్రి, మాజీ మంత్రి
ప్రణాళికార సంఘం చిన్నారెడ్డి గారి దగ్గర కూడా పోయినామన్నా, మన ప్రజాభవన్ డిమాండ్ ఏందన్నా, ఇప్పుడు మా పిల్లలు పాస్
అన్నా, మెయిన్ మీ ప్రధాన డిమాండ్ ఏంది? మీకు స్టూడెంట్ చెప్పిన దాన్ని బట్టి డిమాండ్ మీకు మీ
అంటే 10th క్లాస్లో
అవుతున్నా అన్న, డీటెయిన్ చేసిన మా పిల్లలు ప్రతి ఒక్కరు కూడా పాస్ అవుతున్నారు. వీళ్ళు కావాలని ఫెయిల్ చేస్తున్నారు సబ్జెక్ట్ను ఫీజుల కోసం.
ఫీజుల కోసం.
ఒకటి కొంతమంది పిల్లలు టార్గెట్ చేస్తూ ఈ డీన్ కొంచెం టార్గెట్ చేస్తున్నాడు. డీన్ రాజారెడ్డి గారికి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నేను కూడా రెడ్డినే, నీకున్నంత పౌరుషం నాకు కూడా ఉంటుంది, నేను కూడా అటువంటి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి బిహేవ్ చేయండి. పిల్లల పట్ల దురుసుగా ప్రవేశిస్తే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే మాకు చదువు ఇంపార్టెంట్ కన్నా బిడ్డ ఇంపార్టెంట్, మా భవిష్యత్తు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఇంపార్టెంట్. అది మాత్రం గుర్తుంచుకోవాలి. మేము పిల్లల కోసం ఏదైనా చేస్తాం, అందుకోసం ఇక్కడ దాకా వచ్చినాం. తెగింపు అనేది మా దగ్గర కూడా ఉంటుంది. జాగ్రత్త అని ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు మాకు ఎందుకంటే ఈ 4 ఎగ్జామ్స్ పోయినాయి పిల్లలై, మూడో సంవత్సరం కంటిన్యూ చేస్తూ 4 ఎగ్జామ్స్ను డిటైన్ తీసేసి ఈ నెల లోపలనే, నెల రోజుల లోపల ఈ 4 ఎగ్జామ్స్ కంటిన్యూషన్ పెట్టి ఆ రిటెన్షన్ అనేది తీసేయాలి.
Detention cancel.
ఆ ఎగ్జామ్ పాస్ చేయాలి, మళ్ళీ రాయరు. ఇంకా రాసుడు అనేది ఉండదు. ఆ ఫస్ట్ ఇయర్లో ఉన్న ఆ ఎగ్జామ్ అందరినీ పాస్ చేస్తూ ఈ 4 ఇప్పుడు జరిగిపోయిన 4 సబ్జెక్టులను
లేకపోతే అట్లా కాదు, రాయడానికి కాదు, నిజంగా.
ఎగ్జామ్ రాసేటప్పుడు అంటే ఫస్ట్ సెమ్ రాసేటప్పుడు మేము మొత్తం ఫీజు కట్టాలి, మీకు హాల్ టికెట్ ఇస్తాం, లేకుంటే నా లింక్ ఓపెన్ చేయకుండా పెడతారు. మస్తు నాలెడ్జ్ ఉంటాయి వీళ్ళ దగ్గర, సాఫ్ట్వేర్లో లింక్ పెడతారు, నీకు లింక్ ఓపెన్ కాదు. మళ్ళీ వచ్చి ఫీజు కట్టి దండం పెడితే ఇస్తారు. మేము వచ్చి మళ్ళీ మీకు సెకండ్ సెమ్ ఎగ్జామ్ అప్పుడు డబ్బు కట్టాలి మొత్తం. ఇప్పుడే కట్టమంటే ఎట్లా కట్టుడు అనేది ఒకటి, ఇది ఒకటి ప్రాబ్లం. మరి అది పట్టించుకోరు.
ఇప్పుడు ఒక 3-4 పాయింట్లు, ఒక 4-5 పాయింట్లు నేను నోట్ చేసిన 4 పాయింట్లు నాకు అర్థమైందన్న.
హార్ష్గా కాకుండా మంచిగా మాట్లాడు. నీకు బాధ అర్థమవుతుంది కానీ మంచిగా చెప్పు.
అంటే నేను కూడా ఎడ్యుకేటెడ్ని, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ని, అంటే నేను కూడా ఎడ్యుకేటెడ్.
ఆగండి బ్రో, ఆగండి.
ఒక 4-5 పాయింట్లే రాసుకోండి, సింపుల్గా సూటిగా నేను చెప్తాను. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే detention is main. Detention one subject okay, me rule ప్రకారం ఉంటే యాక్సెప్ట్, కానీ మీ రూల్స్ ఏంటనేది ఎక్కడ ఎవరికి తెలియదు. మీరు అన్నదే రూల్ తప్ప ఈ రూల్ ఇది అని ఎక్కడైనా కనిపిస్తే నోటీస్ బోర్డులో ఉంటే అందరికీ తెలిస్తే ఆ రూల్ ఫాలో అవుతాం. అది ఐకార్ రూల్స్ ఉన్నాయా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ఉన్నాయా, అదొకటి అందరికీ పబ్లిష్ అయ్యేటట్టుగా చూడండి. తర్వాత ఒక సబ్జెక్ట్ ఉంటే డీటైన్ చేస్తున్నారు, యాక్సెప్టెడ్ ఉంటాం, ఓ సంవత్సరం ఉంటాం. కానీ 5 సార్లు రాసిన పేపరు అందులో పాప ఏం రాసింది, మార్కులు ఏం వేసిండ్రు, దిద్దడాయన ఏం చేసిండో మాకేం తెలియదు. 5 సార్లు పాస్ కాక ఒక సబ్జెక్ట్ ఉంటే మీ దగ్గర మరి ఇప్పటిదాకా అన్నారు పిహెచ్డి చేసిన ప్రొఫెసర్స్ ఉండాలని, పనికి వాళ్ళని పెట్టి వీళ్ళందరూ పాస్ కామంటే ఎట్లయితారే
అదే నవ్వకు.
నిజం నిజం కదా. అంటే పిహెచ్డి చేసినోడు ఉంటే మంచిగా చెప్తారు. తర్వాత ఒక అమ్మాయి 5 సార్లు ఫెయిల్ అవుతుంటే
కాలేజీలో కూడా రాజకీయాలు జరుగుతున్నాయి.
బ్రో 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 ఆగండి బ్రో, ఒక్క నిమిషం ప్లీజ్, మాట్లాడుతున్నారు కదా.
మీ డీన్ కానీ మీ సబ్జెక్ట్ టీచర్స్ కానీ వీళ్ళంతా మరి ఏం జాగ్రత్తలు తీసుకున్నారే? పోరగాళ్ళు 5గురు పాస్ అవుతలేరు, 5 సార్లు రాసిర్రు అని మీరు ఏం పట్టించుకున్నారు? కాలేజీలు ఏమైతే పట్టించుకుంటున్నారు చూడు. కనీసం కూర్చోబెట్టి బిడ్డ మీరు ఇలా పాస్ అవుతారు, మీరు తప్పు రాసిన తప్పు రాసిన రాయని చెప్తున్నారు. ఫీజులు అయితే ఇప్పుడు ఎట్లా చెప్పాను నానే, ఎగ్జామ్ రేపు అంటే ఇవాళ డబ్బులు కట్టంటారు, మొత్తం ఫీ అంతా క్లియర్ ఉండాలంటారు. మొదట ఏం చెప్పారు, 3 సార్లు కట్టాలన్నారు, పోయి 2 సార్లు అన్నా పే చేస్తామన్నారు. ఫస్ట్ ఇయర్లో ఫస్టే మొత్తం కట్టేయంటారు. వచ్చి రిక్వెస్ట్ చేసుకొని ఇలా ఆడుకొని సార్ సగం కడతాం సార్ అని అంటే పర్మిషన్ ఇస్తారు, ఏదో మాకు.